ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే, హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో ఏ వన్, ఆ ముద్దాయి ఒక రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చాడు. నాలుగు five hundred రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చారు.
Yes sir, cell వెనక్కి.
ఇచ్చిన తర్వాత నాలుగు పట్టుకొని ఆయన ఏం చేశాడంటే రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు, ఇవి దొంగ నోట్లు అని చెప్పి ఆ నాలుగు నోట్లు తీసుకొని ఈ రాంబాబు police స్టేషన్కి వచ్చి మనకి, సార్ ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అనే ఒక ఆయన అంటే, వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. హరిబాబుని పికప్ చేసిన తర్వాత హరిబాబు లోకల్ ఆయన, అనపర్తి చిట్టూరి హరిబాబు, బాలాంతరం గ్రామం గంగ చేసిన తర్వాత ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికాయి.
ఏరా?
దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంట్రాగేషన్లో మరొక ఇద్దరిని, శ్రీనివాస్ అని, పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం కుయ్యేరు గ్రామం, అలాగే చీకట్ల ఏడుకొండలని దుగ్గదూరు గ్రామం కాజులూరు మండలం, ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది. Then వీళ్ళు చెప్పింది ఏంటంటే ఈ హరిబాబు అనే ఆయన స్వీట్ స్టాల్ నడిపేవాడు. ఈ ఇద్దరు కూడా మెకానిక్స్, మిగిలిన ఇద్దరు శ్రీనివాస్ అండ్ ఏడుకొండలు.
హలో, ఫేక్ currency అరెస్ట్ అంట.
సో వీళ్ళకి చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది.
ఫేక్ currency అరెస్ట్ అంట. ఫేక్ currency
ఈ హరిబాబు అనే ఆయన పీడిఎస్ రైస్ కేసులో కూడా ముద్దాయి.
కాదన్న, Rajahmundry
వీరికి ఏంటంటే డబ్బులు లేవు, మనం ఏదో ఒకలాగా డబ్బులు సంపాదించాలని చెప్పిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కొంత క్యాష్ పట్టుకొని మధుబాబు అనే ఒక ఆయన విజయవాడలో ఉంటే అతన్ని కలిశారు.
ఎస్పీ గారు, ఎస్పీ.
కలిసిన తర్వాత ఈ మధుబాబు అనే ఆయన మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి, ఇవన్నీ వాడి ప్రింట్ చేసే ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఇతను. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ currency నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర ఒక కోటి రెండు లక్షల రూపాయలు వీరి దగ్గర, నాలుగు లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు.
ఒక కోటి రెండు లక్షలు
సింపుల్ అనుకున్నాం మొదట, ఇదేదో మూడు లక్షలు నాలుగు లక్షల వ్యవహారం అనుకున్నాం.
ఫేక్ currency అరెస్ట్ అంటున్నారు.
బట్ ఇతను ఒక చిన్న కాటేజ్ ఇండస్ట్రీ లాగా మీరు చూస్తే ఈవెన్ ఈ ఫాయిల్స్ చూసి చూడండి, ఈ ఫాయిల్స్ వీటితో ఈవెన్ ఆ నోటు మీద ఫాయిల్ను కూడా నీట్గా ఒరిజినల్ నోట్ లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది.
ఫైల్ నుంచి ఫేక్ currency అరెస్ట్.
అయితే ఇతను బ్యాక్గ్రౌండ్ మనం వెరిఫై చేసాం, ఎగ్జామిన్ చేస్తే ఈయన చీరల మీద అద్దకాలు వేసేటటువంటి దాంట్లో ఎక్స్పర్ట్ ఈయన.
ఆ? ప్రస్తుతానికి ఒకరిని పట్టుకున్నారు.
ఈయనకి ఇంతకు ముందు గాజువాక అనకాపల్లిలో శారీ బిజినెస్ ఉండేది. ఈ శారీ బిజినెస్తో ఈయన అందులో లాసులు వచ్చాయి, కరోనా టైంలో బాగా లాసులు వచ్చి ఇతను ఇంటర్నెట్లో వెరిఫై చేశాడు ఎలాగా ఇది అని చెప్పి.
ఈ వెరిఫై చేసినప్పుడు ఆయనకి ఇలాగా చేసుకోవచ్చు అనేటటువంటి ఆ, ఒక ఆలోచన వచ్చి then he met Madhu. వీళ్ళంతా పెయింటింగ్స్ వేసుకునేవాళ్ళు, రోజు పెయింటింగ్స్ ద్వారా చేసుకుంటుంటే దీంట్లో ఈ మధు అన్న ఆయన ఈయన కలిసి then ఇది స్టార్ట్ చేద్దామని ఒక రెండు నెలల కిందట ఈ మెటీరియల్ అంతా కొనుక్కొని ఆ, గుంటూరులో బాలాజీ నగర్లో ఒక చిన్న స్లమ్ ఏరియా వాళ్ళకి అవి పంపించి ఏరియాలో సర్క్యులేట్ చేయడానికి they were trying. It is very new den. మనము ఇది పట్టుకున్నాం. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపిస్తున్నాం. ఇది దగ్గర దగ్గర ఆ, కోటి రూపాయల ఆరు లక్షలు మొత్తం మనం సీజ్ చేసింది. ఈ డెనామినేషన్స్ అన్నీ కూడా మీకు ఇస్తారు. సో ఇది బేసిక్గా ఏంటంటే చిల్లరగా మన సంతల్లోని అలాగే రోడ్డు మీద ఉండే చిన్న చిన్న షాప్స్లో కానీ ఇవి ఎక్స్చేంజ్ చేస్తారు. చేసి వాళ్ళ దగ్గర హార్డ్ currency తీసుకుంటారు. సో ఈ విధంగా మనకి సర్క్యులేట్ చేయడానికి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మోర్ నంబర్ ఆఫ్ షాప్స్ వస్తాయి రోడ్డు పక్కన, ఈ చెరుకు రసం షాపులు అలాగే ఇవన్నీ వస్తాయి కాబట్టి, అలాగే ట్రాన్సాక్షన్ రైల్వేలో మూమెంట్ పెరుగుతుంది, ట్రైన్స్లో పబ్లిక్ మూమెంట్ పెరుగుతుంది, సెలవులు వస్తాయి కాబట్టి. సో ఈ రెండు మూడు నెలల్లో వీళ్ళు దీని అంతటిని కూడా ఆ, మొత్తం వైడ్ స్ప్రెడ్ సర్క్యులేషన్ చేయడానికి they were planning. So వారి టీం చాలా బాగా చేశారు. గతి గత కొద్ది కాలంగా దీని మీద బాగా అటెన్షన్ పే చేశారు. బట్ అల్టిమేట్లీ ఒక నలుగురితో అయిపోతుంది అనుకుంటే then D S P and C I లేదు లేదు సార్ దీని వెనక పెద్దగా ఉంటుందని చెప్పి then అంతా అనాలిసిస్ చేసి తీ- వెళ్ళి చేసేవాడు. నెక్స్ట్ హరిబాబు అనే ఆయన హైదరాబాద్ ఆ, చూసుకున్నాడు. హరిబాబు అనే ఆయన లాసెస్ వచ్చాయి ఆయనకు కూడా స్వీట్ షాప్లో కానీ. హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక ఆ, సో అక్కడికి వెళ్ళి ఆయన కొంత చూసిన తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి he wants money అని ఆ, వీళ్ళిద్దరినీ అప్రోచ్ అయ్యాడు. Then Madhu దగ్గరికి వెళ్ళారు. దీనికి ఎలాగ ఇస్తారు అంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, ఒరిజినల్ క్యాష్ ఇస్తే మూడు లక్షల రూపాయలు తిరిగి ఇస్తాడు ఈయన ఫేక్ నోట్స్. అంటే ఒక వంద రూపాయలు ఇస్తే మూడు వందలు వస్తాయి. అలాగే any notes one is to three రేషియోలో he will give money.
Sir
Bank labels కూడా తయారు చేశారు కదా సార్, చూసాము.
ఇంత xerox, everything is well planned, well organized. ఇదంతా
sir ఇప్పటి వరకు ఎంత ట్రాన్సాక్షన్ ఫేక్ నోట్స్ బయటకు వెళ్ళాయని మీరు దర్యాప్తులో ఏమైనా తేలిందా సార్?
ఫేక్ నోట్స్ ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర ఉండేది ఒక నాలుగు లక్షలు మాత్రమే మనకి సర్క్యులేషన్ వాళ్ళ దగ్గర దొరికింది. సర్క్యులేషన్లో ఏమీ ఇంతవరకు మనం కస్టమర్ ఎవరు తెలియాలి.
అంటే బయటకి ఎంత వెళ్ళినాయండి?
బయటికి వెళ్ళింది ఇనీషియల్
కుంభమే కుంభమేళా కూడా వెళ్ళాయండి.
అమౌంట్ కుంభమేళ కూడా పంపించారా?
ఏమండి? ఇంకా అది ఇంకా ఫర్ ఇప్పుడు ఫస్ట్ ఇనీషియల్గా మనకి దొరికిన హరిబాబు క్లూతో మనం ఇమీడియట్గా అరెస్టులు చేసాం. ఆ ముగ్గురు దగ్గర ఫోర్ ల్యాక్స్, ఈయన దగ్గర డెన్లో వన్ క్రోర్ టూ ల్యాక్స్ పట్టుకున్నాం. ఇంకా ఫర్దర్గా ఉంటారండి, దీనికి చిన్న చిన్న ఉంటారు. ఆ, వీళ్ళందరినీ కూడా it is continuous investigation. ఇంకా అసలు వీళ్ళ తాలూకా మొబైల్ గత త్రీ ఇయర్స్ డేటా తీసి అనాలిసిస్ చేసి, అసలు ఇతను ఎక్కడెక్కడ తిరిగాడు ఇవన్నీ చూసి మళ్ళీ పీటీ వారెంటేస్ తీసుకుంటారు. They will do interrogation.
sir, అనాదిగా అనపర్తి అనేది దొంగ నోట్లకి.
డెఫినెట్లీ అండి, ఏది వచ్చినా మా దగ్గరికి ఏ చిన్న క్లూ వచ్చినా సరే we'll go deep into the investigation and we'll find out all the people.
ఇంకొంతమంది మంది కూడా ఉన్నారు, వాళ్ళు తప్పించారని ఆరోపణలు ఉన్నాయి సార్. కాజులూరు చెందిన కొంతమందిని తప్పించారు ఆరోపణలు ఉన్నాయి దీని మీద.
అది లేదు, అలాంటిది ఏం లేదు. మీరు ఆ ఆరోపణలన్నీ మీరు నమ్మక్కర్లేదు. ఆరోపణలు అంటూ ఎక్కడ వచ్చినా మీ దగ్గర ఎవరైనా ఉంటే మాకు చెప్పండి, we'll verify. It is also information కదా.
సార్, మొత్తం ఎంత- ఎంతమంది సభ్యులు మొత్తం ఉన్నారు అనపర్తిలో కానీ, గుంటూరు కానీ, హైదరాబాద్?
దీంట్లో నలుగురు, ముగ్గురు they are from Kajuluru mandal and Anaparthi. ఈ, ఆ, కాజులూరు మండలే మొత్తం ముగ్గురు కూడా. ఒకడు మధు, విజయ్ మధు అనేవాడు విజయవాడ, but is also residing in Guntur, Balaji Nagar. And Karri మ- మణి మణికుమార్ ఇన్ అక్కయ్యపాలెం బేసిక్గా నేటివ్, బట్ అతను కూడా గుంటూరు షిఫ్ట్ అయ్యి ఇది స్టార్ట్ చేశాడు.
సార్, ఆ పేపర్ ఎక్కడి నుంచి సార్? Raw material.